హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yasaswi sai. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం నుండి 2వ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. తదా అప్పుడు, రాజా రాజైన, దుర్యోధనః దుర్యోధనుడు, వ్యూఢం మోహరించియున్న, పాండవానీకం పాండవసేనను, దృష్ట్వా చూచి, తు మరియు, ఆచార్యం ద్రోణాచార్యుని, ఉపసంగమ్య సమీపమునకు చేరి, వచనం ఈ వచనమును, అబ్రవీత్ పలికెను. భావము: సంజయుడు పలికెను. ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించియున్న పాండవ సైన్యమును చూచి ద్రోణాచార్యుని కడిగేగి ఇట్లు పలికెను. Please like, share and subscribe.